హాయ్ అండి, welcome back my channel. మనం ఈరోజు ఒక మంచి రెసిపీ చేసుకోబోతున్నామండి. అది ఏంటంటే కృష్ణాష్టమి కదా, సోమవారం కృష్ణుడికి అటుకులతో చేసిన పదార్థాలంటే ఇష్టం కదా, అందుకనే అటుకులతో చక్కెర పొంగలి చేసుకోబోతున్నామండి ఈరోజు. కొంచెం గొంతు బాగుండలేదు, హెల్త్ బాగాలేదు, అందుకే వీడియో కూడా లేట్ అయ్యిందండి. వారం రోజులు అయిపోయింది వీడియో పెట్టి కూడా. ఈరోజు చేస్తు చేశానండి. ఇలా రెండు కప్పుల అటుకులు తీసుకున్నాను నేను. నీట్గా వీటిని ఒక టూ టైమ్స్ వాష్ చేసుకుని చక్కగా ఇలా గట్టిగా పిండేసి పక్కన పెట్టేసుకోవాలి ఫస్ట్. చాలా టేస్టీగా ఉంటుందండి. మనం చెప్తే కానీ ఇది మనం అటుకులతో చేసిన చక్కెర పొంగలని కూడా తెలియదు అనమాట. అంత బాగుంటుంది, టేస్ట్ టేస్ట్ బాగుంటుంది, ఈజీగా అయిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇలా చక్కగా అటుకులు పిండేసి పక్కన పెట్టేసుకున్నామా పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకుని ఒక గ్లాసు పాలు, మనం ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకున్నామో ఆ కప్పుతో ఒక కప్పు పాలు, ఒక కప్పు మంచినీళ్ళు వేసుకోవాలండి. చక్కగా ఒక పావు కప్పు పెసరపప్పు నానబెట్టుకుంటే మనకి అరకప్పు వరకు అవుతుంది. ఆ పెసరపప్పుని వీటిలో వేసేసుకుని చక్కగా ఉడికించుకోవాలండి. దగ్గర పడే వరకు ఉడికించేసుకోవాలి. ఈ లోపల మనం బెల్లం కూడా తీసుకుందాము. ఒక రెండు కప్పులు అటుకులకి నేను రెండు కప్పులు బెల్లం అయితే వేసుకుంటున్నాను. స్వీట్ బాగా తినేవాళ్ళకి చక్కగా సరిపోతుందండి. కొంచెం తక్కువ తినాలి అనుకుంటే ఒక కప్పున్నర అయితే సరిపోతుంది. మనకి పావు కప్పు పెసరపప్పు కూడా ఉంటుంది కాబట్టి స్వీట్నెస్ అనేది బాగుంటుంది. ఈ స్వీట్ అయితే కరెక్ట్గా ఉంటుంది. తక్కువ తినేవాళ్ళు కొంచెం తగ్గించుకోవాలి. అలాగే ఒక కప్పు వాటర్ కూడా వేసేసుకుని ఇలా మరిగించుకోవాలి బాగా పక్కన పెట్టేసుకుని. మనం ఈలోగా పెసరపప్పు కూడా ఉడుకుతుంది కదా, దగ్గర పడేంత వరకు ఉడికించుకుందాం చూద్దాము. ఇలా ఉడికించుకున్న తర్వాత చక్కగా ఇలా దగ్గర పడిపోతుంది, అన్నీ ఎగిరిపోతాయి కదా. మనం వేసుకున్న పాలు మంచినీళ్ళు కూడా ఎగిరిపోయిన తర్వాత ఇది పక్కన పెట్టేసుకున్న అటుకుల్ని ఇందులో వేసేసుకుని మిక్స్ చేసేసుకోవాలి. మొత్తం అంతా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మనం బెల్లం నీళ్లు కరిగించి పెట్టుకున్నాం కదా, అవి కొంచెం కొంచెంగా వాటర్ ఇందులో వేసుకుంటూ ఆ బెల్లం నీళ్ళతోటి మనం ఈ అటుకులు పెసరపప్పునైతే ఉడికించుకోవాలి. సిమ్లోనే పెట్టుకోండి, మరి హైలో పెట్టుకుంటే మాడిపోతుంది. ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఆ వాటర్ అన్నీ అయ్యే వరకు వేసేసుకుని ఇందులో ఉడికించుకోవాలి.
కార్డులే కనిపించట్లేదు కదా. కనిపించలేదా? చిన్న దాంట్లో కనిపించలేదు, పెద్ద దాంట్లో కింద ఉంటాయేమో కానీ చిన్న దాంట్లో అయితే కనిపి ఈ వాటర్ ఆ కార్డు ఫోన్లో వేసుకోవాలి.
దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఈ బెల్లంతో అటుకులు ఉడకటం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి.
నా కార్డు అయిపోయింది.
ఒక్కసారి ట్రై చేశారంటే మళ్ళీ వదలరు మీరు, మళ్ళీ మళ్ళీ చేయాలనుకుంటారు, అంత బాగుంటుందండి రెసిపీ. తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఇప్పుడు బెల్లం నీళ్ళతో అయితే ఉడికింది, దగ్గర పడింది కదా, ఒక టెన్ మినిట్స్ పడుతుంది మనకి. ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టేసుకుని నెయ్యి వేసుకున్నానండి. ఇందులో కొబ్బరి ముక్కలు, జీడిపప్పు, కిస్మిస్ వేసి దోరగా వేయించేసుకోవాలి.
చూడమ్మా.
చక్కెర పొంగల్ అంటేనే కొబ్బరి ముక్కలు ఉండాలి కదా, అది ఉంటేనే టేస్ట్.
ఏది?
చూడండి, ఇప్పుడు దగ్గర పడిపోయింది కదా, ఇందులో వేసేసుకోవాలి.
లైట్గా కొంచెం.
ఇందులో ఒక చిన్న ట్రిక్ అండి, ఏంటంటే మనం ఇందులో కొంచెం జాజికాయ పొడి, పచ్చకర్పూరం లైట్గా వేసుకోవాలండి.
ఇక్కడ పట్టుకొచ్చావు.
ఏమాత్రం పచ్చకర్పూరం ఎక్కువైనా సరే మనం తినలేము, గొంతు పట్టేస్తుంది అనమాట, టేస్ట్ అనేది మారిపోతుంది. చక్కెర పొంగలికి నెయ్యి కొంచెం బాగానే ఉండాలి కదా, అందుకే నేను రెండు స్పూన్ల వరకు వేసుకున్నాను, సరిపోతుంది. మామూలు చక్కెర పొంగలాగా ఇందులో ఎక్కువ పట్టదండి నెయ్యి, ఒక రెండు స్పూన్ల వరకు సరిపోతుంది నేను చేసుకున్న క్వాంటిటీకి. చూడండి, యాలకుల పొడి కూడా ఒక స్పూన్ వేసుకుని, ఇది జాజికాయ పొడి, అందులోనే పచ్చకర్పూరం ఒక చిటికెడు అంటే చిటికెడు వేసి కలిపి పెట్టేసుకున్నానండి నేను. పొడి చేసుకుని ఇందులో వేసేసుకుని చక్కగా దింపేసుకుంటాము. చక్కగా ఇలా చేసి నైవేద్యం పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఎంతో టేస్టీగా ఉండే చక్కెర పొంగల్ అయితే రెడీ అయిపోయిందండి అటుకులతో. మీరు కూడా ట్రై చేయండి. నాకు గొంతు అయితే ఏం బాగాలేదు, ప్లీజ్ అడ్జస్ట్ అయిపోండి ఫ్రెండ్స్. ఎలా ఉంది అనేది నాకు కామెంట్స్ అయితే తప్పకుండా పెట్టండి. మీరు కూడా కృష్ణాష్టమికి ఈ అటుకుల చక్కెర పొంగల్ని ట్రై చేసి ఎలా ఉంది అనేది తప్పకుండా నాకు కామెంట్స్ పెట్టండి. ప్లీజ్ ఒక లైక్ అయితే మాత్రం తప్పకుండా ఇవ్వండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.